హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మటన్ కుర్మా Something Special Taste ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ మటన్ తీసుకొని టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా, పావు spoon pepper powder, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేస్తున్నానండి. పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. దీనిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు ఆనియన్స్ని కట్ చేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ఇలాచీ వేసి కొద్దిగా పసుపు వేసి పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటాలని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఆరు నానబెట్టిన జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని మధ్యలోకి చుంచి వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు మెంతి కూర వేస్తున్నాను. టూ స్పూన్స్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అన్నీ కలిసే విధంగా కలుపుకొని మిక్సీకి వేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ కలర్ వచ్చాక మటన్ అనేది ఈ విధంగా హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎలా కనిపిస్తుందో ఈ విధంగా ఆయిల్ పైకి కనిపించిందంటే మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఓకేనండి, దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా మటన్ కుర్మా రెడీ అయిందండి. ఎక్కువ మసాలాలు వాడకుండానే, ఎక్కువ ఆయిల్ కూడా వాడకుండానే ఎంతో పర్ఫెక్ట్గా మటన్ కుర్మా రెడీ అయిందండి. ఓకేనండి, ఈ కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే మటన్ కుర్మా ఈ విధంగా మీ ముందు రెడీ అయ్యి ఉందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.